Welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? చూసారా, మా ఇంట్లో అయితే పిల్లలు, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, చక్కగా ఇలా అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సూపర్గా ఉంటుంది. ఎక్కడ పెట్టాము అంటే మా వైజాగ్లోని ఫేమస్ అయిన సుబ్బయ్య గారి హోటల్లోని బుట్ట భోజనం అనమాట. చాలా బాగుంటుంది. ప్యూర్ వెజ్ అనమాట. అన్ని ఐటమ్స్తో చాలా చక్కగా ఉంటుంది. ప్యాకింగ్ బాగుంటుంది, ఫుడ్ అంతకంటే బాగుంటుంది. అలాగే మనకి ప్యూర్ వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. ఏమి ఇచ్చారో ఏంటో చూసారా, ఇక్కడైతే రెండు కర్డీస్ ఇచ్చారు. అలాగే పులిహోర, అలాగే కొంచెం వెజ్ బిర్యానీ, అలాగే అప్పడాలు, అలాగే ఫోర్ కర్రీస్ అయితే ఇచ్చారు. అలాగే సాంబారు, రసం, అలాగే వైట్ రైస్ అనమాట. ఇంకా మరి ఇప్పే కొద్దీ వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా చాలా బాగుందన్నమాట. చాలా బాగుంటుంది చెప్పాను కదా, ఫుడ్ అయితే ఇంకా అదుర్స్. చూసారా, ఈ బుట్ట భోజనం ఆర్డర్లు అయితే ఏమున్నాయో చూసేద్దామా. చూసారా, ఒక నాలుగైతే కాకినాడ కాజాలు పెట్టారు. అలాగే పైన కొంచెం మనకి గరం మసాలా టైప్లోనే ఒక సాల్ట్ ప్యాకెట్, అలాగే మనకి పొడి ఇస్తారు కదా అదొకటి ఇచ్చారు. ఇంకొక రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, అది కూడా చిన్నది మనకి గీ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు చూసారా, చిన్న చిన్నది అనమాట. అంటే వైట్ రైస్లో వేసుకొని తినడానికి దుర్గా గీ అనమాట, చిన్నది. అలాగే నాలుగు కాకినాడ కాజాలు చూసారా. తర్వాత అయితే ఈ అరిటాకులతోనే సగం మనకి ఏదో పల్లెటూరు టైప్లో వచ్చేస్తుంది కదా. ఇక్కడ చూసారా, బీరకాయ, శనగపప్పు, కొబ్బరి ఫ్రై లాగా ఇచ్చారు. ఇదైతే సూపర్ అనమాట. నేనైతే హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ ఇస్తాను అనమాట, అంత బాగుంది. అలాగే నెక్స్ట్ అయితే క్యాబేజీ ఫ్రై అనమాట. ఇది కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఏదేమైనా వంటకాలు అంటే ఇలా అరిటాకులు ఇస్తే అదొక ట్రెడిషన్ లెక్క అనమాట, భలే ఉంటుంది కదా. పైన లోపలైతే కొంచెం వైట్ రైస్ కూడా ఇచ్చేసారు, అది కూడా సూపర్గా కరెక్ట్ కరెక్ట్గా ఉగ్గింది. చూసారా, మనకేమొచ్చి మిల్ మేకర్ కర్రీ ఒకటి, అలాగే వంకాయ శనగపప్పు కర్రీ ఒకటి, అలాగే గట్టిపప్పు ఒకటి అయితే ఇచ్చారు. అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. విషయానికి వస్తే పిల్లలైతే భోజనం చేసి లెగిచారు. వాళ్ళైతే చేతులు కడుక్కొని వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మేమైతే కూర్చున్నాము. చూసారా, చెప్పాను కదా, బీరకాయ, శనగపప్పు, కొబ్బరికాయ కాంబినేషన్ కర్రీ అయితే సూపర్. అలాగే మిల్ మేకర్ కర్రీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో వచ్చిన అన్ని కర్రీస్ కూడా రెండు రెండు ముద్దలతో చక్కగా ఎంజాయ్ చేసాం అనమాట. మిల్ మేకర్ కర్రీ అయితే అదురుసబ్బా చాలా బాగుంది. నాకైతే స్వీటీ స్వీటీగా చాలా బాగా నచ్చింది. అలాగే మనకి ఆంధ్ర స్పెషల్ అనేసరికి గుత్తి వంకాయ కూరతో తినకపోతే ఎలాగా, మళ్ళీ మనకి చాలా మాట వచ్చేస్తుంది కదా. గుత్తి వంకాయ అనిన తర్వాత మనకు ఆగడం చాలా కష్టం. దీంతో కూడా రెండు ముద్దలు లాగించేసాం అనమాట. సూపర్ గుత్తి వంకాయ అయితే అదుర్సు ఎంత బాగుంది. వంకాయ వేడి అన్నంలో అలా రెండు ముద్దలు లాగించాము అంటే మనం ఇంకా ఆహా అంటాం అనమాట. మన పొట్ట అయితే శాంతించేస్తుంది, అంత బాగుంటుంది కదా. ఏమంటారు? ఇంకా లాస్ట్ అయితే పెరుగు అండ్ పచ్చడి.